విద్యా మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో ఉన్న కృషి అమృత్ గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో మట్టితో నైతిక శిల్పాన్ని రూపొందించి మంత్రి లోకేష్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమాన్ని తాళ్లరేవు మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు దూలుపూడి వెంకటరమణ ఆధ్వర్యంలో నిర్వహించారు. మట్టితో రూపొందించిన ఈ నైతిక శిల్పం అక్కడికి వచ్చిన వారిని ఆకట్టుకుంది. విద్య, యువత, సాంకేతిక అభివృద్ధిపై మంత్రి లోకేష్ చూపుతున్న దృష్టిని ప్రతిబింబించేలా శిల్పాన్ని రూపొందించినట్లు లోకేష్ అభిమానులు చెప్పారు.
IT శాఖ మంత్రి గౌరవ శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా తాళ్లరేవు మండలం పి మల్లవరం కృషి అమృత్ గోవు ఆధారిత ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఆయన యొక్క సైతిక శిల్పాన్ని ని రూపొందించి ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి లోకేష్ గారి అభిమానులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి విద్య యొక్క ఆయనకున్న ప్రేమను చాటుకోవడం జరిగింది. ఉపాధ్యాయ టీచర్ పోస్టులు భర్తీలు ఏవైతే ఉన్నాయో అన్నీ పూర్తి చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా పేరెంట్స్ టీచర్ మీట్ పీటీఎం అని పెట్టి యొక్క ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రతిభను గుర్తించే విధంగా ఆ రోజు విద్యార్థులు యొక్క ప్రతిభను తల్లిదండ్రులతో చర్చించేలాగా ఉపాధ్యాయులు చర్యలు తీసుకున్నారు. అంతేకాకుండా యూనిఫామ్ దగ్గర నుంచి ఫుడ్ దగ్గర నుంచి అన్నీ కూడా పూర్తి మార్పులు తీసుకురావడం జరిగింది. నిన్ననే మళ్ళీ కొత్తగా ఒక విషయం ఏంటంటే, పదహారు సంవత్సరాల లోపు ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సోషల్ మీడియా నిషేధించేలాగా ఒక యాప్ కూడా తీసుకురావడానికి చర్యలు తీసుకున్నందుకు విద్యాశాఖ మంత్రి మా యువనేత నారా లోకేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.